మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము జూన్ నెల 13వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా హెబ్రీయులకు 13వ అధ్యాయము 4వ వచనంలో ఇలా వ్రాయబడింది, వివాహము అన్ని విషయములలో ఘనమైనది. అవును, నాకు తెలిసి వివాహమునకు మించి పరిశుద్ధమైన గొప్ప కార్యము ఇంకేమీ లేదు అని నా భావన. ఈ విషయంలో బైబిల్ స్వయంగా చెబుతుంది, వివాహము అతి పరిశుద్ధమైనది, చాలా ముఖ్యమైనది అని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తుంది. వివాహము మనం కూడా బంధువులందరినీ పిలిచి ఘనంగా చేస్తాం. నాకు ఇంకా పెళ్లి కాలేదు, వచ్చే సంవత్సరం చేసుకోవాలి, మరి ప్రభు చిత్తము ఏమయ్యిందో ప్రభువుని అడిగి తెలుసుకోవాలని చాలామంది అంటూ ఉంటారు. కానీ పెళ్లి కాని వ్యక్తుల దగ్గర పెళ్లి విషయం మాట్లాడితే సిగ్గు మొగ్గవుతారు. అలాగే పెళ్ళైన వారి దగ్గర పెళ్లి గురించి మాట్లాడితే అగ్గి గుగ్గిలం అవుతారు. ఏదేమైనా వివాహం అతి పరిశుద్ధమైనది. దేవుడైన యెహోవా వివాహం చేస్తే ఎలా ఉంటుంది? మత్తయి సువార్త 19వ అధ్యాయము 16వ వచనంలో రాయబడింది. అలాగే యేసుక్రీస్తు స్వయంగా వివాహానికి హాజరయ్యి ఆహ్వానించబడ్డారు. యోహాను సువార్త 2వ అధ్యాయము 1వ వచనంలో రాయబడింది. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరులాగున తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.